అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ యాభై ఏడు నుంచి అరవై ఆరవ ఆయత్ వరకు, ఆరవ రుక్కు. మరియం సుతుని ఉదాహరణ ఇవ్వగానే నీ జాతి ప్రజలు దాని మీద ఎంతో అల్లరి చేశారు. మా ఆరాధ్య దైవాలు బాగున్నాయా లేదా అతనా అనసాగారు. ఈ ఉదాహరణను వీరు నీ ముందు కేవలం కుతర్కంగా తీసుకువచ్చారు. వాస్తవానికి వీరే జగడాల మారి జనులు. మరియం కుమారుడు ఒక దైవదాసుడు తప్ప మరేమీ కాడు. అతనికి మేము మా బహుమానాలను ఇచ్చాము. బనీ ఇస్రాయిల్ కొరకు అతన్ని మా సృష్టిక్రియకు ఒక ఉదాహరణగా చేశాము. మేము కోరుకుంటే మీ ద్వారా దైవదూతల్ని పుట్టించేవారము. భువిలో వారు మీకు వారసులు అయ్యేవారు. అతను వాస్తవానికి ప్రళయానికి ఒక సూచన కనుక అందులో శంకకు లోనవకండి. నా మాటను అంగీకరించండి. ఇదే రుజుమార్గం. శైతాన్ మిమ్మల్ని దాని నుండి ఆపివేస్తాడో ఏమో, అలా జరగరాదు. వాడు మీకు బద్ధశత్రువు. మరి ఈసా స్పష్టమైన సూచనలు తీసుకొని వచ్చినప్పుడు అతను ఇలా అన్నాడు, నేను మీ వద్దకు విఘ్నతను తీసుకువచ్చాను. మీరు విభేదించుకుంటూ ఉన్న కొన్ని విషయాల వాస్తవికతను విడమర్చి చెప్పడానికి వచ్చాను. కనుక మీరు అల్లాహకు భయపడండి, నా విధేయతను పాటించండి. యథార్థం ఏమిటంటే అల్లాహ మాత్రమే నాకు ప్రభువు, మీకు ప్రభువు. ఆయన్నే మీరు ఆరాధించండి. ఇదే రుజుమార్గం. కానీ అతను ఈ స్పష్టమైన బోధన అందజేసినప్పటికీ ఆ వర్గాలు పరస్పరం విభేదించుకున్నాయి. కాగా ఎవరైతే అత్యాచారం జరిపారో ఆ జనులకు ఒక వ్యధాభరితమైన దినం నాటి యాతన ద్వారా వినాశం తప్పదు. ఇక మీరు కేవలం ఈ ఒక్క విషయానికే నిరీక్షిస్తున్నారా? అకస్మాత్తుగా వీరిపైకి ప్రళయం వచ్చేయాలని, అది వీరికి ముందుగా తెలియకుండా జరగాలని. ఆ రోజు వచ్చేసినప్పుడు ధర్మనిష్ట గలవారు తప్ప మిగతా మిత్రులందరూ ఒకరికొకరు శత్రువులు అయిపోతారు. యాభై రెండవ వివరణ. ఇంతకుముందు నలభై ఆరవ ఆయ నలభై ఐదవ ఆయట్లో ఈ విషయాన్ని పేర్కొనడం జరిగింది. నీకు పూర్వం మేము పంపించిన ప్రవక్తలనందరినీ అడిగి చూడు. కరుణామయుడైన దైవం తప్ప మరే ఆరాధ్యుడైన ఆరాధించాలని మేమేమన్నా నియమించామేమో.
ఈ ప్రసంగం మక్కావాసుల సమక్షంలో జరుగుతున్నప్పుడు ఒక వ్యక్తి ఉల్లేఖనాల్లో అతని పేరు అబ్దుల్లా ఇబ్ను జిబారా అని వచ్చింది. ఈ అభ్యంతరం నాటాడు. అదేమిటండి, క్రైస్తవులు మరియం కుమారుడు ఈసాను దేవుని కుమారుడిగా ఎంచి అతని ఆరాధన చేస్తున్నారా లేదా? అలాంటప్పుడు మా ఆరాధ్యులలో వచ్చిన చెరుపు ఏమిటి? దీనికి తిరస్కారుల కూటమి నుండి బిగ్గరగా ఒక వికటాట్టహాసం ఇవ్వుత్తున లేచింది. నినాదాలు బయలుదేరాయి. పట్టేశాము, ఇక తప్పించుకోండి, చెప్పండి దీనికి సమాధానమేమిటో. కానీ వారి ఈ పోకిరి చేష్టకు ప్రసంగ క్రమాన్ని తెంచకుండా సాగుతున్న విషయాన్ని ముందు పూర్తి చేయడం జరిగింది. తరువాత లేవనెత్తిన అభ్యంతరంలోని ప్రశ్న పట్ల శ్రద్ధ చూపడం జరిగింది. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు వ్యాఖ్యాన గ్రంథాల్లో విభిన్న రీతుల్లో ఉల్లేఖించబడి ఉన్నాయి. వాటిలో చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. కానీ ఆయత్ పూర్వాపరాలను ఈ ఉల్లేఖ ఆ ఉల్లేఖనాలను పరిశీలిస్తే తేలేదాన్ని బట్టి సంఘటన జరిగిన తీరు మా దృష్టిలో మేము ఇక్కడ వివరించిందే సరైనది. సృష్టిక్రియకు ఉదాహరణగా చేయడం అంటే ఉద్దేశం మహానీయ ఈసా అలైహిస్సలాంను తండ్రి లేకుండా పుట్టించడం, లోగడ ఎవ్వరికీ ఇవ్వనటువంటి తర్వాతను ఎవ్వరికీ ఇవ్వనటువంటి మహిమలు ఆయనకు ఇవ్వడం. ఆయన మట్టితో పక్షిని చేసి అందులో ఊదగానే అది సజీవమైన పక్షిగా ఎగిరిపోయేది. ఆయన పుట్టు గ్రుడ్డికి చూపు అనుగ్రహించేవారు, కుష్టు రోగిని ఆరోగ్యవంతుణ్ణిగా చేసేవారు, చివరికి మృతుని సైతం బ్రతికించేవారు. ఇక్కడ పరమప్రభువు సెలవిచ్చేదేమిటంటే కేవలం ఈ అసాధారణమైన జననం, ఈ మహత్తరమైన మహిమల కారణంగా ఆయన్ని దాసుని కన్నా అధికమని భావించడం, దేవుని కుమారునిగా ఎంచడం, ఆయన్ని ఆరాధించడం అంతా తప్పు. ఆయన కేవలం దైవదాసుడు తప్ప మరేమీ కాడు. ఆ దాసునికి మేము మా బహుకరణలను ఎన్నింటినో ప్రసాదించి సత్కరించాము. అలా అతన్ని మా సృష్టిక్రియకు ఒక ఉదాహరణగా చేశాము. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఒకటి ఆలిమ్రాన్ పాదసూచికలు నలభై రెండు నలభై నాలుగు, సంపుటి రెండు అన్నిసా పాదసూచి నూట తొంభై, అల్మాయిదా పాదసూచికలు నలభై, ఆయత్ నూట పది, సంపుటి నాలుగు మరియం పాదసూచికలు పదిహేను ఇరవై ఒకటి, అల్ అన్బియా పాదసూచికలు ఎనభై ఎనిమిది తొంభై, సంపుటి ఐదు అల్మూమినున్ పాదసూచి నలభై మూడు. మరో అనువాదం ఇది సాధ్యమే, మీలో కొందరిని దైవదూతలుగా చేసేవారము. ఈ వాక్యాన్ని ఇలా కూడా అనువదించవచ్చు, అతను ప్రళయ జ్ఞానానికి ఒక సాధనం. ఇక్కడ ప్రశ్న, మూలంలోని ఇన్నహు లో హు అది లేదా అతను, అది అంటే ఉద్దేశం ఏమిటి అన్నది. హజరత్ హసన్ బస్రీ, సయీద్ బిన్ జుబైర్ దృష్టిలో దీని ఉద్దేశం ఖురాన్ అన్నది. అంటే ఖురాన్ ద్వారానే మనిషి ప్రళయం ఎప్పుడు వస్తుందో అనే జ్ఞానాన్ని పొందగలడు అన్నమాట. కానీ ఈ వ్యాఖ్యానం పూర్వోత్తర పరిశీలిస్తే పూర్తిగా అతకదు. వచనాక్రమంలో దీని సూచన ఖురాన్ వైపున ఉన్నట్లు చెప్పేందుకు ఆధారం కాగల ఒక్క సందర్భము కానరావడం లేదు. ఇతర వ్యాఖ్యాతలందరూ దాదాపు ఏకగ్రీవంగా అభిప్రాయపడేదే ఏమిటంటే దీని ఉద్దేశం మరియం కుమారుడు మహానీయ ఈసా అలైహిస్సలాం అన్నది. పూర్వాపరాల రీత్యా కూడా ఇదే సరైనది. దీని తరువాత మరో ప్రశ్న ముందుకు వస్తుంది. మహానీయ ఈసా అలైహిస్సలాంను ప్రళయానికి సూచనగా లేదా ప్రళయ జ్ఞానానికి సంకేతంగా ఏ భావంలో చెప్పడం జరిగింది? Ibn Abbas, Mujahid, Ikrima, Qatada, Suddi, Zahhak, Abul Abul Aliya, Abu Malik ప్రకారం దీని ఉద్దేశం మహానీయ ఈసా అలైహిస్సలాం మలి అవతరణ అన్నది. దీన్ని గురించి అనేక హదీసుల్లో సమాచారం అందజేయబడింది. ఆయత్ ఉద్దేశం ఏమిటంటే ఆయన మరోసారి ప్రపంచంలో ప్రభవించినప్పుడు ప్రళయం ఇక సమీపానే ఉందని తెలిసిపోతుంది. అయితే ఈ మహానీయుల ఘనమైన ఇలువను గౌరవిస్తూనే ఈ అభిప్రాయాన్ని అంగీకరించడానికి వీల్లేదు. ఈ ఆయట్లో హజరత్ ఈసా మలిరాకను ప్రళయ సూచనగా లేదా దాని జ్ఞానానికి సాధనంగా తెలుపడం జరిగిందని ఒప్పుకోవడం కష్టమే. ఎందుకంటే దీని తరువాతి వచనం ఈ అర్థాన్ని గ్రహించేందుకు అడ్డు వస్తుంది. ఆయన మలిరాక ప్రళయ జ్ఞానానికి సాధనం అన్నది ఆ కాలంలో నివసించే వారికైతే కాగలదు, లేదా ఆ తరువాత పుట్టిన వారికి కావచ్చు. మక్కా తిరస్కారులకు అది ఏ విధంగా జ్ఞాన సాధనం కాగలదు? అలాంటప్పుడు వారిని సంబోధించి కనుక అందులో శంకకు లోనవకండి అని అనడం ఎంతవరకు సబబు? కనుక మా దృష్టిలో కొందరు ఇతర వ్యాఖ్యాతలు చేసిన వ్యాఖ్యానమే సరైనది. ఇక్కడ హజరత్ ఈసా తండ్రి లేకుండా పుట్టడం, ఆయన మన్నుతో పక్షిని చేయడం, మృతుని బ్రతికించడం ఇత్యాది వాటిని ప్రళయం సంభవం అవడా సంభవం అనడానికి ఒక ఆధారంగా చూపడం జరిగింది. దైవ వచనానికి భావం ఏమిటంటే, ఏ దేవుడైతే తండ్రి లేకుండా శిశువును పుట్టించగలడో, ఏ దేవుని దాసుడైతే మట్టి బొమ్మలో ప్రాణం పోయగలడో, మృతులను బ్రతికించగలడో, అటువంటి దైవానికి మిమ్మల్ని మానవులనందరినీ మరణానంతరం మళ్లీ సజీవంగా లేపి నిలబెట్టడం సాధ్యం కాదని ఎందుకు అనుకుంటున్నారు అన్నది. అంటే ప్రళయాన్ని విశ్వసించకుండా ఆపివేస్తాడో ఏమో. అంటే ఈసా అలైహిస్సలాం.